తాళ్లరేవు మండలంలో తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ కూటమిల అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ గ్రాంట్ నుండి పత్తిగొంది, మల్లవరం, పోలేకుర్రు, సుంకటరేవులలో ఇంటింటి ప్రచారం చేశారు. ఓటర్లను పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్, శాసనసభ్యులుగా దాట్ల బుచ్చిబాబు గారు మీ అమూల్యమైన 2 ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రతి ఇంటా మహిళలు బుచ్చిబాబు గెలుపుకు హారతులు పట్టారు. అదేవిధంగా వివిధ మండలాల తెలుగుదేశం, జనసేన, బీజేపీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు మాజీ మంత్రివర్యులు చిక్కాల రామచంద్రరావు, తాళ్లరేవు మండల మాజీ ఎంపీపీ, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇంటింటా ప్రచారంలో పాల్గొన్నారు.
రే అడ్డు రాకూడదా రికార్డింగ్ చేస్తున్నప్పుడు?
నమస్కారం.
ఎగా ఎగా కొద్దిగా అలా పై వాళ్ళు ఉండండి.
కింద ఏమని చెప్పండి.
ఇలా ఇలా చూడండి మీరు కూడా గుడ్డెట్టకండి.
నమస్కారం. మా బాలయోగి గారు అబ్బాయి ఎంపీగానే ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాం. రెండు సైకిల్ చేయాలమ్మా.
రే డాడీ బ్యాక్ రా, ప్రేమ్ పిలు.
4000 పింఛని. బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా ఎమ్మెల్యే పోటీ రెండు సైకిల్గా నీకు 4000 ఇంటికి పట్టుకు ఇస్తారా మామ?
అందరికీ నమస్కారం. ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి మన ప్రీతం నేత దాట్ల సుబ్బరాజు గారు గ్రాంట్ గ్రామం.
అన్నా అరే కెమెరా అడ్డు.
ఈ రోజు ముమ్మిడివరం ఉమ్మడి అభ్యర్థి మన దాట్ల బుచ్చిబాబు గారు గెలిపి గ్రామానికి ఇచ్చేసినారు.
మహిళలంతా సాదర ఆహ్వానాన్ని పలికారు. అందువల్ల ఎస్సీల్ని ఈ ప్రభుత్వం అణగదొక్కింది కాబట్టి మనందరం ఏకస్తులై తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. అలాగే తొన్న నరేష్ గారు ఆయన మిత్ర బృందం కూడా చాలా యాక్టివ్ గా పనిచేసింది ఇక్కడ. ఏది ఏమైనా రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ గెలిపించాలి. బాలయ్య గారి టైంలో ఇక్కడ కమ్యూనిటీ భవనం కట్టి ఉన్నారు, అది పూర్తిగా శిథిలమైంది. ఇక్కడ వివాహాలు చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి గౌరవ శాసనసభ్యుల గారికి మా గ్రామంతా ఏకంగా ఓట్లేస్తారు. మీరు గెలిచిన తర్వాత ఆ కమ్యూనిటీ భవనాన్ని కళ్యాణ మండపంగా మార్పు చేయాలని. ఇక రెండవ విషయం, ఇక్కడ తెలుగుదేశం పార్టీలో పనిచేసేందుకు గాను ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలం రాకుండా చేశారు. ఒక వీధికి ప్రత్యేకించి కుళాయి లేకుండా చేశారు. ఈ సమస్యలన్నీ పరిష్కరించండి మహానుభావ, మీకు తప్పనిసరిగా జైభీంపేట మీకు రుణపడి ఉంటుంది, మీకు ఓట్లు వేస్తారని తెలియజేస్తూ గౌరవ శాసనసభ్యులని, కాబోయే శాసనసభ్యులని, మంత్రివర్యులని కోరుతున్నాం.
ఉన్న జై భీమ్ గారి పేటకు రావడం జరిగింది. మీరందరూ అఖండ స్వాగత పనులు సోదరి పనులందరికీ పేరు పేరున నమస్కారాలు. పెద్దలందరికీ యువకులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఈరోజు ఏదైతే ఎన్నికలు ఉన్నాయో ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా స్వర్గీయ జిఎంసీ బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి మీరందరూ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదిస్తారని వచ్చాం. మీ అందరూ పూలవర్షం కురిపించి మమ్మల్ని మరి అంబేద్కర్ గారికి పూలవందనం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మరి ఏదైతే 2014లో మీ అందరూ నాకు మంచి మెజార్టీతో అసెంబ్లీకి పంపారు. ఆ 5 సంవత్సరాలు కూడా మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశాం. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన 5 సంవత్సరాల నుంచి కూడా ఎస్సీలందరినీ కూడా చిన్న చూపు చూసి ఎస్సీ సోదరులు అందరికీ తీవ్రమైన అన్యాయం చేసి ఎస్సీ కార్పొరేషన్ నిధులు కానీ, ఎస్సీ సప్లాన్ నిధులు కానీ సుమారు 73,000 కోట్లు మరి పక్కదోవ పట్టించి ఎస్సీలకు తీవ్రమైన అన్యాయం చేసి.